వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్గా ఉండి మానేసినటువంటి వీధి సుబ్రహ్మణ్యాన్ని, దళిత యువకుణ్ణి అతి కిరాతకంగా హత్య చేసేసి డోర్ డెలివరీ చేసిన సంఘటన మనం చూసాం. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్సీ కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి పోలీసులు పూర్తిగా ముద్దాయికి సహకరించారు, ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయలేదు. అతని కులాన్ని కూడా కాపు అని రాశారు, కాపు ఆబ్లిక్ కొండకాపు అని. అదేవిధంగా అనుమానాస్పద రక్తగాయాలతో మృతి చెందిన వ్యక్తిని కారులో తీసుకొస్తే అనుమానాస్పద మృతి అని చెప్పేసి రాశారు. అలాగే నిర్దేశించిన సమయంలో ఛార్జ్షీట్ దాఖలు చేయకుండా ముద్దాయికి బెయిల్ వచ్చే విధంగా శక్తి వంచన లేకుండా ఆనాడు నుండి పోలీసులు చేశారు. అంతేకాకుండా కేసును నీరుగార్చడానికి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయలేదు, టెక్నికల్ ఎవిడెన్స్ను పరిగణన తీసుకోలేదు, కాల్ డేటా రికార్డులను పరిగణనలో తీసుకోలేదు, గూగుల్ టేక్అవుట్ని తీసుకోలేదు, సాక్షులను సమగ్రంగా విచారించలేదు. చివరికి తాత్కాలికంగా అనేక లోపభూయిష్టమైనటువంటి ఛార్జ్షీట్ని దాఖలు చేశారు. ప్రభుత్వం మారిన తర్వాత బాధితుడైనటువంటి వీధి సుబ్రహ్మణ్యం యొక్క, మృతుడైనటువంటి వీధి సుబ్రహ్మణ్యం యొక్క తల్లి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర డీజీపీకి వినతిపత్రం సమర్పించింది. అయ్యా, ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ జరగలేదు, పోలీసులు కుమ్మక్కైపోయారు, ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అని ఎమ్మెల్సీ అయ్యి ఉన్నాడు కాబట్టి చేయలేదని చెప్పారు. తర్వాత ప్రభుత్వం చొరవ తీసుకుంది, అది వాస్తవాలనుకుంది, డీజీపీ కూడా నిర్ధారించారు. నిర్ధారించిన తర్వాత సిట్ వేశారు. సిట్ వేసిన తర్వాత అనంతబాబు కేసులో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరగాలని చెప్పేసి అని న్యాయస్థానంలో పిటిషన్ వేశాం. న్యాయస్థానం వాద ప్రతివాదనల తర్వాత తదుపరి విచారణకు అనుమతించింది. ఆ తదుపరి విచారణలో అనేక అంశాలు, సీసీ కెమెరా ఫుటేజీలో ఉన్న అంశాలు, అలానే వాళ్ళ భార్య యొక్క పాత్ర, అలాగనే మిగిలిన అనేక అంశాలని కాల్ డేటా రికార్డులో ఎప్పుడు ఎవరు ఎలాగ మాట్లాడారు, ఎంతసేపు మాట్లాడారు, అలాగనే కొందరు ప్రత్యక్ష సాక్షులు, గతంలో వాళ్ళ భార్య ఇచ్చినటువంటి స్టేట్మెంటు, దానికి భిన్నంగా టెక్నికల్ ఎవిడెన్స్ ఏ విధంగా లభ్యమైంది, మళ్ళా ఎఫ్ఎస్ఎల్కి పంపడం, మళ్ళా దాని నుంచి కంపేర్ చేసి తీసుకురావడం, ఇంత చేసి సప్లిమెంటరీ ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. దాని మీద అనంతబాబు ట్రయల్ విచారణ నిలుపుదల చేయండి అని చెప్పేసి అని సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. సుప్రీంకోర్టు ఇవాళ చాలా స్పష్టంగా చెప్పింది, ఆనాటి పోలీసులకి రాజకీయ నాయకులకు మధ్య ఉన్న సంబంధాలు ఏంటో చాలా స్పష్టంగా చెప్పింది, విమర్శించింది. అసలు ఆనాడు సమగ్రంగా విచారణ జరపకుండా ఇంత దేశవ్యాప్తంగా సెన్సేషన్ కలిగినటువంటి ఒక దళిత యువకుడిని అతి కిరాతకంగా 33 గాయాలు, 3 అంతర్గత గాయాలతో హతమార్చి కారులో డోర్ డెలివరీ చేసిన సంఘటన మీద స్పందించింది. మళ్ళా హైకోర్టుకు కూడా ఎటువంటి ఆదేశాలు ఇవ్వడానికి వీల్లేదంది. ప్రత్యేక న్యాయమూర్తిని పెట్టి విచారణ జరపమంది. ఆ యొక్క కేసును కూడా ఛార్జెస్ కూడా ఏప్రిల్ 18వ తారీఖు లోపుగా ఫ్రేమ్ చేయమంది. సాక్షులను కూడా కంప్లీట్ చేయమంది ఆగస్టు 31 లోపు. అలాగనే విచారణ పూర్తిగా కంప్లీట్ చేయమంది నవంబర్ 30 ఈ సంవత్సరం లోపుగా షెడ్యూల్ ఇచ్చింది. అంతేకాకుండా హైకోర్టును కూడా ఆశ్రయించడానికి వీల్లేదని చాలా స్పష్టంగా చెప్పింది. 2022న ఆనాడు గవర్నమెంట్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టులో వాదించిన వ్యక్తి ముద్దాయికి అనుకూలంగా చెప్పాడు కాబట్టి ఆనాటి నుండి మధ్యస్థ బెయిల్ మీద ఉన్నాడు ఇతను. ఇటువంటి తీవ్రమైన నేరాలలో, ఇటువంటి కిరాతకమైన హత్యల్లో పోలీసులు కుమ్మక్కయ్యారు. వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు, వాళ్ళకు షోకాజ్ నోటీస్ ఇచ్చారా లేదా, ఏం చేశారని చెప్పేసి అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఇప్పుడు తప్పనిసరిగా ఆనాడు ఎవరైతే అనంతబాబు చెప్పు చేతల్లో ఉండి కేసును ప్రక్కదోవ పట్టించి ముద్దాయికి సహకరించారో వాళ్ళందరి మీద కూడా శాఖాపరమైన చర్యలు తీసుకోబోతా ఉన్నారు. అంతేకాదు, మేము మొదటి నుంచి కూడా చెప్తూ ఉన్నాం, పోలీసులు కుమ్మక్కైపోయారు, ఈ కేసును నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తున్నారని మొదటి నుంచి పోరాటం చేశాం, బాధితుల తరపున నిలబడ్డాం. ఈ రోజున మేము అదే చెప్తూ ఉన్నాం. ఎవరైతే ఆనాడు ముద్దాయిలకు సహకరించి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయకుండా ముద్దాయిని రక్షించడానికి ప్రయత్నం చేశారో ఆ పోలీస్ అందరి మీద కూడా సెక్షన్ 4 SC/ST act ప్రకారం కేసులు నమోదు చేయాలి. సుప్రీంకోర్టు వ్యాఖ్యానించినటువంటి ఈరోజు వ్యాఖ్యానించిన అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర డీజీపీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇటువంటి సెన్సేషనల్ కేసులో చివరి వరకు పోరాడాం. సుప్రీంకోర్టు కూడా స్పందించింది. ఈ విధంగా రియాక్షన్ అవుతాం. ఈ రోజున ఈ దేశంలో నుండి బరుగు బలహీన వర్గాలకి సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇచ్చినటువంటి ఒక మనోధైర్యంగా దీన్ని మనం పరిగణించవలసిన అవసరం ఉంది.